చేనేత కార్మికుల సమస్యను వెంటనే, చేనేత కార్మికుల సమస్యను వెంటనే, చేనేత రుణమాఫీని వెంటనే, చేనేత రుణమాఫీని వెంటనే, చేనేతపై జీఎస్టీని వెంటనే, చేనేతపై జీఎస్టీని వెంటనే, చనిపోయిన చేనేత కార్మికునికి బీమాని వెంటనే, చనిపోయిన చేనేత కార్మికుని బీమాని వెంటనే, చేనేత కార్మికుల సమస్యలు వెంటనే, చేనేత బీమాని వెంటనే, చేనేత కార్మికులకు స్టాండ్ మొగ్గాలు వెంటనే, చేనేత కార్మికుల స్టాండ్ మొగ్గాలు వెంటనే, చేనేతపై జీఎస్టీని వెంటనే, చేనేత కార్మికుల బీమాకు వెంటనే. జై చేనేత, జై చేనేత. చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే. జై చేనేత. చేనేత కార్మికుల రుణమాఫీని వెంటనే, చేనేత కార్మికుల రుణమాఫీని వెంటనే.
జై నేతన్న, జై నేతన్న.
ఈరోజు జనగామ జిల్లాలోని అన్ని గ్రామాల నుంచి చేనేత కార్మికులు వారి సమస్యలను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంలో భాగంగా జనగామ జిల్లా కలెక్టర్ గారికి శాంతియుతంగా మరి ర్యాలీగా వచ్చి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. చేనేత కార్మికులకు పలు సమస్యలపై మరి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వము 13 నెలల క్రితము చేనేత రుణమాఫీ మాఫీ చేస్తా అని తెలియజేయడం జరిగింది. 33 కోట్ల రూపాయలు అవలీలలుగా మాఫీ చేస్తా అని చెప్పి మరి 13 నెలలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు మొత్తము 99 కోట్ల రుణమాఫీ ఉండగా ఇప్పటి వరకు ఎటువంటి రుణమాఫీ కూడా చేనేత కార్మికులకు చేయలేదు. చేనేత కార్మికులు ఒకవైపు మాలు ధర పెరిగి, ఒకవైపు చీరలు అమ్ముడు పోకుండా, ఒకవైపు ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు రాక ఈరోజు సిద్దంకిలో కానీ మిగతా ప్రాంతాలలో చేనేత కార్మికులు ఆత్మహత్యలు మొదలైనాయి. మరి చేనేత కార్మికులు ఆకలి చావులు, ఆత్మహత్యలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టినాయో ఆ పథకాలన్నింటినీ అమలు చేసి చేనేత కార్మికులకు అందించాలని ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్దకు చేనేత కార్మికులం, జిల్లాలో ఉన్నటువంటి చేనేత కార్మికులు అందరం కలిసి రావడం జరిగింది. అందులో ప్రధానంగా చేనేత రుణమాఫీ కానీ, చేనేతపై జీఎస్టీ కానీ, 59 సంవత్సరాలు పైబడి చనిపోయిన చేనేత కార్మికులకు ఏడాది కాలపరిమితి అయినా కానీ ఇప్పటి వరకు వారికి చేనేత బీమా వర్తించలేదు. అదేవిధంగా అర్హత ఉన్నటువంటి చేనేత కార్మికులకు జియోటాకు ఇప్పటి వరకు వారికి వేయడం లేదు. ఇంకా అనేక అంశాలు, వర్క్ షెడ్లు ఇస్తామని మరి దరఖాస్తులు తీసుకుర్రు, ఇంతవరకు వర్క్ షెడ్లు శాంక్షన్ కాలేదు. ప్రేమ్ మొగ్గాలు ఏదైతే ట్రైనింగ్ తీసుకుర్రో వారందరికీ ప్రేమ్ లూమ్ కూడా ఇప్పిస్తామని తెలియజేశారు. ఇప్పటి వరకు మరి జనగామ జిల్లాలో కొన్ని ప్రాంతాలలో రావడం జరిగింది, మిగతా ప్రాంతాలలో రావడం లేదు. అందరికీ సమాన న్యాయమైన హక్కుగా అందరికీ న్యాయం చేయాలని కోరడం జరుగుతుంది. అంతేకాకుండా 50 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి చేనేత కార్మికునికి చేనేత పెన్షన్ ప్రభుత్వం జీవోలో ఇవ్వాలి. అయినా కానీ ఇవాళ 60 సంవత్సరాలు పైబడిన వారికి కూడా చేనేత కార్మికులకు చేనేత పెన్షన్ రావడం లేదు. ఇలా పలు అంశాలపై చేనేత కార్మికులు శాంతియుతంగా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్ర రూపంలో అందించడం జరుగుతుంది. ప్రభుత్వానికి మీడియా ద్వారా ఒకటే విజ్ఞప్తి, దయచేసి ఎంత తొందర అయితే అంత తొందరగా చేనేత కార్మికుల రుణమాఫీని చేయాలని, చేనేత కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి రెండు చేతులు ఎత్తి చేనేత కార్మికులం విన్నవించుకోవడం జరుగుతుంది. ఇది ఇలాగే పోతే చేనేత కార్మికులు మరి మనోధైర్యాన్ని కోల్పోతే ఆత్మహత్యలు, మరి ఇప్పటికే దాదాపు 29 మంది చేనేత కార్మికులు ఈ రాష్ట్రంలో బలవంత మరణాలు చేసుకున్నారు. ఈ జిల్లాలోనే ఇప్పటి వరకు ముగ్గురు చనిపోయారు. ఇది ఇలాగనే కొనసాగితే రాబోయే రోజుల్లో మరి ఇంకా మిగతా చేనేత కార్మికులు మనోధైర్యం కోల్పోతారు. కాబట్టి అందరం కలిసికట్టుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము, మా సమస్యలను ఎంబటే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మా చేనేత జౌళి శాఖ ఏడీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, చేనేత జౌళి శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా చేనేత జౌళి శాఖ కమిషనర్ శైలజా రామన్ గారికి మరి విజ్ఞప్తి చేస్తూ మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ జై చేనేత, జై చేనేత. చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే, చేనేత కార్మికుల సమస్యలను వెంటనే. జై చేనేత.